Hi hello welcome back to my channel. ఈరోజు నేను ముందుకు వచ్చేసాను పాత సామాన్ల కార్యక్రమం. సో మా తాతలో వాళ్ళ ముత్తాతలో తెలియదు, లేదా మా తాతలు అనుకోండి, వీటిల్లోనే భోజనాలు వంటలు చేసుకునేవారట. సో ఇల్లు క్లీన్ చేస్తున్నాను, మూలలో ఉంది తీశాను. సో మీరు చూస్తుంది అల్యూమినియం తెపాల. సో మన మార్కెట్లో దొరుకుతాయి కదా, అది కాదండి, ఇది పూత కరిగించి ఒక షేప్లో వేసి తయారు చేసిందనమాట. ఎక్కడ కూడా అతుకు అనేది ఉండదు. అలాగే మందం చూసారా, ఎలా అనుకున్న ఒక 6 to 10 mm ఉన్నట్టు ఉంటుంది. చాలా థిక్నెస్. ఇది సుమారు 800 గ్రాములు బరువు ఉన్నది. నేను వెయిట్ చేసి చూశాను. సో చాలా అంటే చాలా గట్టిగా ఉంది. సో ఇవి అరుదుగా ఎక్కడెక్కడో ఉంటాయి. సో మీ దగ్గర ఉంటాయి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మా దగ్గర ఉన్నాయనేసి. అలాగే ఇప్పుడు చూడండి, ఇది చెంబు అండి. అప్పట్లో ఇది ఎత్తడితో తయారు చేసింది. దీని బరువు కేజీన్నరకు ఎక్కువే ఉంది. అప్పట్లో నీళ్ళు తాగేవారంట. సో తులసి నీళ్ళు అలాంటివన్నీ. ఇది ఇత్తడి కాబట్టి మజ్జిగకి పులుపు విషయాలకి పనికొచ్చేది కాదు. బట్ ఇందులో నీళ్ళు తాగితే చాలా మంచిది. సో ఇది కూడా కాస్టింగ్ టైపే, అంటే పూత టైపే. ఇప్పుడు మన కాస్ట్ ఐరన్లు ఎలాగొచ్చాయో అలాగా కంచు ఇత్తడి అప్పుడు కాస్ట్ ఐరన్లు బాగా వచ్చేవి. అప్పట్లో ఇవి బాగా దొరికేవండి. ఇప్పుడు అంటే రేట్ ఎక్కువ. మనం మళ్ళీ చొమ్ము కొనాలంటే మినిమం 4000 5000 పెట్టాలా. కానీ ఇంత క్వాలిటీ ఇంత మందం అనేది ఉండదు. ఇది చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది. అలాగే ఏదైతే ఉందో దీని మీద డిజైన్స్ అనేవి చేత్తో వేసారండి. అప్పట్లో మిషన్లు గట్టా లేవు. ఆల్మోస్ట్ ఇది ఒక 80 ఏళ్ళు ఉండొచ్చు, ఇంకా ఎక్కువ ఉన్నా సరే ఆశ్చర్యపడలేదు. సో చేత్తోనే చెక్కి, చేత్తోనే డిజైన్లు గీసి, చేత్తోనే చిన్న చిన్న చుక్కలా పెట్టి చేశారు. సో ఇది వచ్చేసి అన్నం తినే గిన్నె అండి. సో బొబ్బిలి గిన్నె ఏదో అంటారండి దీన్ని. నాకు పూర్తిగా ఐడియా లేదు ఏ గిన్నె మరి. దీంట్లో అన్నం తినేవారు. సో ఉదయాన్నే లేచి వేడివేడి అన్నం కానీ లేకపోతే చలిదానం కానీ వేసుకుని తినేవారు పెద్దలు. ఇప్పుడు కూడా కొన్ని పల్లెటూరులోని రైతుల దగ్గర ఉంటుంది ఇది. అంటే ఇప్పుడు సిల్వర్ది కానీ ఇలా రకరకాల మెటల్స్ తయారు చేసినవి ఉంటాయి. సో వాటిని యూస్ చేస్తున్నారు చాలామంది. ఎక్కువ ఇట్లా తిన్న వాళ్ళు ఏంటంటే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడంటే మనం స్టీల్ తపాలాలు, స్టీల్ ప్లేట్లు లేకపోతే ఇవన్నీ వాడుతున్నాము. అప్పట్లో పెద్దలు వీటినే వాడేవారు. చాలా అంటే చాలా బాగున్నవి ఇవి. ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ నుంచి మూలలు ఉన్నాయి. మేము సరిగా వాడలేదు, ముట్టుకోలేదు. ఈరోజు పైకి తీశాను. చూశారు కదా ఎంత చెత్తగా తయారయ్యిందో. దీన్ని నా యొక్క శక్తి ఉపయోగించి చింతపండు, ఉప్పు, అలాగే ఇసుక పెట్టి పామి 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 ఒక గంటన్నర పామునట్టు పామును ఈ రెండాటిని. సో క్లీన్ అవ్వలేదు. సో చూసుకొని వీటికి నీట్గా డ్యామేజ్ అవ్వకుండా మెరుగు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి మెరుగు పెట్టిస్తాను. సో వీటిలో మళ్ళీ ఫుడ్ తిని ఎలా ఉంటుంది అనేది చూద్దాం అనుకుంటున్నాను. అలాగే కంటిన్యూ చేద్దాం అనే ఉద్దేశంలో ఉన్నాను, చూస్తాను. కానీ దీని బరువు వచ్చేసరికి సుమారు 3 కేజీలు పైగా ఉంది.
దీన్ని ఎత్తినప్పుడే నాకు చెయ్యి నొప్పి వచ్చినట్టు వచ్చింది. ఎంత బరువు అయితే రేపు పొద్దున్న అన్నం వేసి ఎలా పట్టుకొని తింటాం రా బాబు అన్నట్టు అనిపించింది. కానీ తప్పదు, ఇంత బరువు ఉన్నా సరే ఆరోగ్యం అనేది ఇందులోనే ఉంది. ఇది కూడా డిజైన్స్ అనేవి చేత్తో చేసినవి, చాలా అంటే చాలా బాగుంది. సో అప్పటి ప్రజలు గట్టి వాళ్ళు, బలవంతులు అన్నందుకు ఇవే సాక్ష్యాలు. ఇంతెంత బరువైన గిన్నెల్లోనూ వాటిలో తినేవారంటే మామూలు విషయం కాదు. మనం ఒక పళ్ళెం పట్టుకొని నించొని తినాలంటే తినలేకపోతున్నాం. సో వాళ్ళకి మనకి ఎంతో తేడా ఉంది. సో అలాగే నేను ఇంకా రకరకాల ఐటమ్స్ ఉన్నట్టు ఉన్నాయి కూడా. వాటితో తొందరలోనే మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో నా ఛానల్లో ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న దీన్ని లోటాని చొంబు అంటూ ఉంటాం మేము. ఓకే, ఇప్పుడు ఈ గిన్నెను మాత్రం బొబ్బిలి గిన్నె అని అంటారంట, మా అమ్మగారు చెప్పారు. సో మరి మీ ఏరియాలో ఈ గిన్నెని ఏమంటారు మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మీరు వాడితే వాడినట్టు, లేకపోతే దాని ఎక్స్పీరియన్స్ ఎలాగుందో కూడా కామెంట్లో తెలపగలరని కోరుతున్నాను. సో అలాగే ఆల్రెడీ నా ఛానల్లో ఎన్నో కుకింగ్స్ అలాగే వ్లాగ్స్ కూడా పెట్టాను. ఇప్పటికీ ఎంతోమంది ఆదరించారు, ఇంకా ఆదరించాలి కూడా.